Hi guys, good evening to all. So అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ ఈ మధ్యనైతే అసలు వీడియోస్ ఏం చేయట్లేదని చాలామంది కామెంట్ చేస్తున్నారనమాట. బట్ నాకైతే అవ్వట్లేదండి, అంటే బయటకి ఎక్కడికి వెళ్ళట్లేదు. సో పిల్లలతో ఇంట్లోనే ఉంటున్నాను కాబట్టి నాకైతే కుదరట్లేదు. అండ్ ఇన్స్టాగ్రామ్ రీల్స్ కూడా చాలా వరకు తగ్గిపోయి, మామూలుగా కాదంటే నేను డైలీ వన్ వీడియో నేను పోస్ట్ చేసేదాన్ని. బట్ ఇప్పుడైతే అసలు వన్ వీడియో వీక్లీ వన్స్ కూడా నేను వీడియోస్ పోస్ట్ చేయట్లేదు. బట్ ఇన్స్టాలో చాలామంది అడుగుతున్నారు కాబట్టి నేనైతే కొంచెం పిల్లలతో ఇంట్లో బిజీ అయ్యి మాత్రమే వీడియోస్ చేయట్లేదు, ఇంకేం లేదు. అండ్ ఈరోజు అయితే నేను మీతో కొన్ని విషయాలు షేర్ చేసుకుందామని అయితే వీడియో చేస్తున్నాను.
సో వీడియో
వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే మీ అభిప్రాయాన్ని నా కామెంట్ రూపంలో అయితే షేర్ చేయండి. సో నేనైతే దానికి తప్పకుండా ఆన్సర్ చేస్తాను. సో ఈరోజు నేనేం చెప్పాలి అనుకుంటున్నానంటే, హస్బెండ్ వైఫ్ అసలు హ్యాపీగా ఉండకపోవడానికి కారణాలు ఏంటనేది నేనైతే కొన్ని అనుకుంటున్నాను. సో అవి మీతో షేర్ చేసుకుంటున్నా కాబట్టి ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దు. ఎందుకంటే కొంతమందికి నేను చెప్పేవి నచ్చొచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు కదా. సో కొంతమంది యాక్సెప్ట్ చేయొచ్చు, కొంతమంది యాక్సెప్ట్ చేయకపోవచ్చు. సో నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, హస్బెండ్ వైఫ్ ఇద్దరు కూడా ఇప్పుడు ఈక్వల్గానే జాబ్స్ అవి కూడా చేస్తున్నారు, అంటే ఇద్దరు కూడా సంపాదిస్తున్నారు. సో లేడీస్కి కూడా కొంతమందికి కొంచెం ఈగో అనేది ఉందన్నమాట. అంటే ఎలా అంటే, నీకంటే ఎక్కువ నేనే సంపాదిస్తున్నాను, నీ మాట నేనెందుకు వినాలి అని. సో అదైతే అస్సలు కరెక్ట్ కాదు. మనం ఎంత సంపాదిస్తున్నా కూడా మన లైఫ్ పార్ట్నర్ దగ్గర మనకి ఈగో అండ్ ఎక్కువ తక్కువ అనే ఫీల్ అయితే అస్సలు ఉండకూడదు. అండ్ కొంతమంది హస్బెండ్స్ కూడా హౌస్ వైఫ్స్ ఉంటారు కదా, వాళ్ళు వాళ్ళకైతే కొంతమంది హస్బెండ్స్ ఇంట్లో ఉండి అలా కూర్చొని ఏం చేస్తావు, నేను సంపాదించిస్తున్నాను కాబట్టి నేను చెప్పినట్టే నువ్వు వినాలని కొంతమంది ఉన్నారనమాట. కాబట్టి అలా ఎవరు కూడా అస్సలు థింక్ చేయకండి. సో ఇద్దరం కూడా ఈక్వల్ అనుకునే ఉండండి, హస్బెండ్స్ అయినా కూడా వైఫ్స్ అయినా కూడా. అండ్ ఇంకోటి ఏంటంటే, మనం ఎంత సంపాదించినా కూడా మనకంటూ కొంత కొన్ని హ్యాపీనెసెస్ అనేవి ఉంటాయన్నమాట. అంటే అది అది ఎవరు చేయలేరు, ఒక హస్బెండ్కి వైఫ్ అండ్ వైఫ్కి హస్బెండ్ మాత్రమే చేయగలరు. ఎంతమంది బంధువులున్నా ఎంతమంది స్నేహితులున్నా ఎవరు కూడా మన హ్యాపీనెస్కి అయితే కారణం కాలేరనమాట. సో వాళ్ళతో ఎంత మనం టైం స్పెండ్ చేసినా కూడా ఒకరి కోసం ఒకరు మన ఇద్దరం అనేది, అంటే ఒక హస్బెండ్ అండ్ వైఫ్ అనే వాళ్ళు మాత్రం ఒకరి కోసం ఒకరు టైం స్పెండ్ చేయాలి తప్పకుండా కూడా. సో ఇప్పుడు ఏంటంటే అందరూ బిజీ లైఫ్ అయిపోయి అసలు టైం కూడా ఒకరితో ఒకరు మాట్లాడుకునే రోజులు కూడా పోయాయి. అసలు అసలు ఒక ఫైవ్ మినిట్స్ మీ వైఫ్తో కూర్చొని ఎప్పుడైనా మీరు మాట్లాడుతున్నారా? కొంతమంది అంటే అలా మాట్లాడిన వాళ్ళని నేను అడుగుతున్నా. సో మీకు మీరు ఒకసారి అయితే క్వశ్చన్ చేసుకోండి. అండ్ ఇంకోటి ఏంటంటే, మొబైల్స్ అనేవి మన అవసరానికి కనుగొన్నా మాత్రమే, బట్ దీన్ని మంచిగా యూస్ చేసుకునే వాళ్ళకంటే చెడుగా యూస్ చేసుకునే వాళ్ళు చాలా ఎక్కువ ఉన్నారు. ఇంకా అంటే మొబైల్ ఇంక ప్రపంచం అనమాట. అంటే డ్యూటీకి వెళ్ళామా వచ్చామా అండ్ కాసేపు ఫోన్ చూసుకున్నామా, ఫ్యామిలీతో పిల్లలతో వైఫ్తో కాసేపు పిల్లలతో ఆడుకున్నామా, వైఫ్తో మాట్లాడామా అన్నట్టు ఎవరు లేరు. నాకు తెలిసి చాలా వరకు కూడా చాలామంది హస్బెండ్స్ ఇలానే ఉన్నారు. అది ఇంకా బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత ఫ్రెష్ కూడా అవ్వరు, ఇంకా వెంటనే బెడ్ మీద సోఫాలోనే పడిపోయి మొబైల్స్ పట్టుకొని ఉంటారనమాట. సో చూసినంత వరకు మొబైల్స్ చూస్తారు, నెక్స్ట్ టీవీస్ చూస్తారు, కానీ ఇంకా పిల్లలతో వైఫ్తో అయితే టైం స్పెండ్ చేయరు. బట్ ఏదో ఒక రోజు మనం ఆలోచిస్తే మనకే అనిపిస్తుంది అనమాట. అంటే మనం ఇంత కోల్పోయామా, మనం మన టైం చాలా వేస్ట్ చేసాం. అంటే ఎప్పుడు సంపాదనే కాదు. సో ఇలా హస్బెండ్ వైఫ్ కూడా జాబ్ చేసి వాళ్ళు కలుసుకునే టైం తక్కువ అయిపోవడం వలన ఇద్దరి మధ్యన అండర్స్టాండింగ్ ఉండట్లేదు, లవ్ ఉండట్లేదు. అంటే అమ్మాయిలు మార్నింగ్ వెళ్తే అబ్బాయిలు నైట్ వెళ్తూ ఉంటారు. సో డ్యూటీస్కి కొంతమంది అమ్మాయిలు నైట్ వెళ్తే అబ్బాయిలు మార్నింగ్ వెళ్తారు. ఇంకా వాళ్ళు అంటే మార్నింగ్ ఒకరు నైట్ ఒకరు అలా వర్క్ అనుకుని ఉంటే వాళ్ళు కలిసేది ఎప్పుడు, వాళ్ళు మాట్లాడుకునేది ఎప్పుడు, వాళ్ళిద్దరు కలిసి టైం స్పెండ్ చేసేది ఎప్పుడు? సో కాబట్టి చాలా గ్యాప్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఎప్పుడైనా కొద్ది కొద్దిసేపు మాట్లాడుకుంటే టైం ఉందంటే ఆ టైంలో కూడా మన కోసం మనం మాట్లాడుకోకుండా ఒక ఫ్యామిలీ కోసమో లేదా వర్క్ టెన్షన్స్ కోసమో మాట్లాడుకొని ఆ టెన్షన్ ఇంకా ఎక్కువైపోతుంది. సో ఈ వీళ్ళు అంటే మన ఇద్దరి మధ్యన మంచి కమ్యూనికేషన్ లేక ఆ రిలేషనే దెబ్బతింటుందన్నమాట. సో అది చాలామందికి అర్థం కావట్లేదు. సో ఫ్యూచర్లో అర్థమైనా కూడా ఏం చేయలేం. సో మనం అంటే మనకి ఏజ్ ఉండేటప్పుడు, మనం బాగుండేటప్పుడు ఏదైనా ఆలోచించాలి కదా. కొంతమంది ఫ్యూచర్ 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 అంటారు. నాకు తెలిసి అసలు ఫ్యూచర్ కోసం ఆలోచించడం వేస్ట్ అండి. ఫ్యూచర్ అంటారా, రేపు ఎలా ఉంటామో కూడా మనకు తెలియదు. <clears throat> కాబట్టి ఎక్కువ ఫ్యూచర్ కోసం థింక్ చేసేస్తూ ఉంటారు కొంతమంది. నేను కష్టపడుతున్నది ఎవరి కోసం, నీ కోసం, పిల్లల కోసమే కదా, సో మీరు బాగుండాలనే కదా నేను ఎంత సంపాదిస్తున్నాను అంటారు. ఏం ఫ్యూచర్, ఇప్పుడు రేపు ఎప్పుడో బాగుండాలని ఇప్పుడు నువ్వు పోగేసేసుకుంటున్నావు, బట్ ఈరోజు హ్యాపీనెస్ ఏది? సో ఈరోజు నువ్వు కొంత టైం ఇవ్వట్లేదు, కాసేపు పిల్లలతో ఆడుకోవట్లేదు, కాసేపు వైఫ్తో మాట్లాడట్లేదు. సో ఇంకా రేపటి కోసం ఆలోచిస్తున్నావు, మరి ఈరోజు హ్యాపీనెస్ ఏది? ఈరోజు నీ మాన నువ్వు మానసికంగా శారీరకంగా ఈరోజు నువ్వు బాధపడుతూ ఉంటే ఇంకా రేపటికి నువ్వు ఎలా బాగుంటావు? సో ఈరోజు మనం హ్యాపీగా ఉంటేనే కదా రేపటికి బాగుంటాం. కాబట్టి ఇంకా రేపటి కోసమో ఎల్లుండి కోసమో ఫ్యూచర్ కోసం ఎక్కువ ఆలోచించొద్దు. సో ప్రజెంట్ సిచ్యువేషన్ ఇప్పుడు ఈ క్షణాన్ని మాత్రమే హ్యాపీగా గడపండి. సో ఉన్న కాస్త టైంను కూడా వాళ్ళతో టైం స్పెండ్ చేయడానికి అయితే ప్రయత్నించండి. నెక్స్ట్ థింగ్ ఏంటంటే కొంతమంది ఏంటంటే అరుస్తూ ఉంటారు, గట్టిగా చెప్తూ ఉంటారు. అంటే అందరూ ఒకేలా ఉండరు కదా, బట్ కొంతమందికి నెమ్మదిగా చెప్తే ఇష్టం. అంటే అలా ఎలాంటి వాళ్ళైనా కూడా మనం కాసేపు పక్కన కూర్చున్న ప్రేమగా చేయి పట్టుకొని, సో నాకు ఇది నచ్చలేదు, నువ్వు ఇలా చెయ్యి అలా చెయ్యి అంటే ఖచ్చితంగా వింటారు. సో ఎందుకంటే ప్రేమ దేన్నైనా మార్చేస్తుంది. సో ఆ శక్తి అయితే ఖచ్చితంగా ప్రేమకు ఉంది. అంటే మనం కాసేపు కూర్చొని మంచిగా ప్రేమగా మాట్లాడితే ఖచ్చితంగా ఎలాంటి వాళ్ళైనా మారుతారు. బట్ కొంతమంది అలా చెప్పరు, ఏదైనా కూడా చాలా హార్డ్గా చెప్తారు, అరుస్తా చెప్తారు. సో అలాంటప్పుడు ఆ మనిషి మీద ఉన్న ఇష్టం కూడా పోతుంది. అంటే మనకు ఆ మనిషి ఎంత ఇష్టమైనా కూడా తనలో అరుస్తూ చెప్తూ ఉంటే చా ఏంటి తిను ఎలా చెప్తున్నాడని చెప్పి మనకున్న ఇష్టం కూడా పోతుందనమాట. సో అలా కూడా చేయకూడదు. సో ప్రేమగా కూర్చొని చెప్తే వినని వాళ్ళంటూ ఎవరు ఉండరు. అలా ఇద్దరి మధ్యన కరెక్ట్ కమ్యూనికేషన్ లేక, ఇద్దరి మధ్యన ఒక లవ్ లేక అండ్ అలాగే నమ్మకం లేక చాలామంది అయితే ఇంకా విడిపోదామే అనే స్టేజ్కి వెళ్ళిపోతున్నారు గొడవలు పడి. సో అలా కాకుండా మనకి దేనికోసం గొడవలు వస్తున్నాయి, మన ఇద్దరం ఎక్కడ కమ్యూనికేషన్ గ్యాప్ వస్తుందని చెప్పి ఆలోచించుకొని ఇద్దరం కూడా కూర్చొని దానికోసం డిస్కస్ చేసుకొని అర్థం చేసుకొని మంచిగా దానికోసం మాట్లాడుకొని ఉంటే అసలు చాలా హ్యాపీగా ఉంటుంది లైఫ్ అయితే. అదైతే చాలామంది మిస్ అయిపోతున్నారు.
మనకి ఎంత పెద్ద గొడవైనా కానీ, ఎలాంటి సిచ్యువేషన్ అయినా కానీ ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటే ఖచ్చితంగా సాల్వ్ అవుతుంది. అలా జరగాలంటే ఫస్ట్ అయితే మనం టైం ఇవ్వాలి. అసలు వాళ్ళు ఏమనుకుంటున్నారో చెప్పే టైం కూడా మనం కొంతమంది ఇవ్వం. సో వాళ్ళు ఇవ్వనప్పుడు వాళ్ళు ఏమనుకుంటున్నారో మనకు తెలియదు. కాబట్టి అలాంటప్పుడే ఎక్కువగా గొడవలు అనేవి జరుగుతూ ఉంటాయి. ఒక హస్బెండ్ అనేవాడు వైఫ్కి ఇచ్చే కాస్ట్లీ గిఫ్ట్ ఏంటంటే time and love. Okay, so ప్రేమగా కూర్చొని మాట్లాడితే ఎలాంటి వారైనా మారుతారు. సో కొంచెం అర్థం చేసుకోండి, వాళ్ళకి టైం ఇవ్వండి, కాసేపు కూర్చొని అయితే మంచిగా మాట్లాడండి. ఎలాంటి ప్రాబ్లమ్నైనా ఇద్దరం కలిసి మాట్లాడుకుంటే ఖచ్చితంగా సాల్వ్ చేసుకోగలం. సో కొంచెం అయితే థింక్ చేయండి. సో ఎప్పుడు మొబైల్స్ పట్టుకొని కాదు, సో కాసేపు ఫ్యామిలీతో కూడా టైం స్పెండ్ చేయండి. సో మీరు కాసేపు ఎంటర్టైన్మెంట్ కోసమే మొబైల్ చూడొచ్చు, కానీ అదే పనిగా గంటల గంటల తరబడి సో ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయకుండా పడుకోకుండా సో మొబైల్స్ చూడడం అనేది కూడా అస్సలు కరెక్ట్ కాదు. మీ హెల్త్ పాడవుతుంది, మీ రిలేషన్ పాడవుతుంది. ఒకసారి అయితే ఆలోచించండి, ఓకేనా? సో చాలామంది ఇలా ఉన్నారు. నేను పదే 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 ఎప్పుడు కూడా ఇలాంటి వీడియోస్ ఎందుకు చేస్తున్నాను అంటే, సో ఎంత చెప్పినా కూడా ఎన్ని చేసినా కూడా కొంతమంది మగాళ్ళైతే మారరు. బట్ ఏదో నాకైతే ఒక చిన్న నమ్మకం, సో ఒకసారి కాకపోతే ఒకసారి వింటారు కదన్న దాంతో అయితే నేనైతే వీడియోస్ చేస్తున్నాను. ఇద్దరు కావాలి అనుకుంటేనే ఆ రిలేషన్షిప్ అనేది స్ట్రాంగ్ ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. సో ఇద్దరిలో ఏ ఒక్కరు నెగ్లెక్ట్ చేసినా కూడా సో ఆ రిలేషన్ బ్రేక్ అయ్యే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువ ఉంటాయి. అయితే నా లైఫ్ని అయితే ఎవరు కూడా కంపేర్ చేయొద్దు. సో నేను ప్రతి ఒక్కరి కోసం కూడా చేస్తున్న వీడియోస్ అనమాట ఇవి. సో ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దు. సో మీ అభిప్రాయాన్ని కూడా నాకైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Keep smile. Bye.